నమస్తే, నేను ప్రియా. జయం న్యూస్కి స్వాగతం. ఏలూరు జిల్లా కైకలూరు మండలం కైకలూరు భుజబలపట్నం గ్రామంలో స్వచ్ఛ సర్వేక్షణ్ గ్రామీణ సభ్యులు పర్యటించారు. ఈ సందర్భంగా వారు గ్రామాల్లో పారిశుద్ధ్య కార్యక్రమాలు, ప్రభుత్వ పాఠశాలలు, అంగన్వాడీ కేంద్రాలలో మౌలిక వసతులపై తనిఖీలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గ్రామాలలో స్వచ్ఛ సర్వేక్ష గ్రామీణ కార్యక్రమంలో భాగంగా గ్రామాలలో జరుగుతున్న పారిశుద్ధ్య కార్యక్రమాలు, డంపింగ్ యార్డుల నిర్వహణ, చెత్త నుండి సంపద తయారు చేసే కార్యక్రమాలపై తనిఖీ నిర్వహించారు. ఈ నివేదికను కేంద్ర ప్రభుత్వానికి అందజేస్తామని, గ్రామాలు బాగుంటేనే దేశం అభివృద్ధి చెందుతుంది అని, గ్రామాల అభివృద్ధిపై కేంద్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టింది అని వారు వివరించారు. ఈ కార్యక్రమంలో కైకలూరు, భుజబలపట్నం పంచాయతీ కార్యదర్శులు మేకా వినయ్, రవికుమార్, రవికిరణ్, వేంద్ర ప్రసాద్, పంచాయతీ సిబ్బంది, సచివాలయ సిబ్బంది పాల్గొన్నారు.
కాలనీకి ఇచ్చారు. అంటే ఇక్కడ పిల్లలు తక్కువగా ఉన్నారుగా, ఎప్పటికైనా మీకు ఇస్తారులే అనుకుంటాను.
సార్, మీరు ఎట్టండి. ఇక్కడ పడుతుంది సార్, పడుతుంది.
పైన గెట్స్ పడుతుందా?
పడుతుంది. సార్, మీరు ఎట్టండి. ఇక్కడ పడుతుంది సార్, పడుతుంది.
పైన గెట్స్ పడుతుందా?
పడుతుంది.
నమస్కారం అండి. నా పేరు సందీప్. నేను ఏఎంఎస్ నుంచి రావడం జరిగింది. సో ఈరోజు మన గ్రామంలో స్వచ్ఛ సర్వేక్ష గ్రామీణ్ 2025కి సంబంధించిన అసెస్మెంట్ అనేది జరుగుతుంది. సో ఇక్కడ మన యొక్క పంచాయతీ భవనం మరియు మన గ్రామంలో పరిశుభ్రత, అంగన్వాడీ, స్కూలు, హెల్త్ సెంటర్, లేకపోతే టెంపుల్స్ కానీ, లేకపోతే పంచాయతీ భవనం, ఈ పరిసర ప్రాంతాలు ఏ విధంగా ప్రజలు ఈ యొక్క పారిశుద్ధ్యాన్ని ఉపయోగించుకుంటున్నారు, ఇక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు ఎలా ఉన్నాయనే దానిపైన ఒక అసెస్మెంట్ అనేది జరుగుతుంది. సో ఇది మన ఏఎంఎస్ తరఫున మనం చేయడం జరుగుతుంది. ఇది మన సెంటర్ సంబంధించినటువంటి ఒక అసెస్మెంట్. సో ఇది బ్రీఫ్గా మనం చెప్పదలుచుకున్న విషయం.
దీని నివేదికను ఎవరు ఇవ్వగలుగుతారు?
ఇది డైరెక్ట్గా సెంట్రల్ వాటర్ అండ్ శానిటేషన్ సంబంధించి.
ఇక్కడ మౌలిక వసతులు ఏమన్నా ఇబ్బందిగా ఉంటే నిధులు మంజూరుకి ఏమన్నా అవకాశం ఉంటుందా సార్?
ఇదంతా ఇవన్నీ మనకి దీనికి మనకి రిలేటెడ్ అయినటువంటివి కాదు. జస్ట్ ఇక్కడ ఎలాంటివి ఉన్నాయి ఏంటి అనేది పరిశీలించడం వరకే మా యొక్క బాధ్యత. తిరిగి వీటన్నిటిని మళ్ళీ ప్రభుత్వం లేదా అక్కడ ఫర్దర్ వాళ్ళు చూసుకుంటారు.
Thanks.